హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
శోభన్ బాబు తెలుగు సినిమా చరిత్రలో ఓ లెజెండరీ నటుడు. ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలున్నాయి. ఇటీవల ఆయన మనవడు డాక్టర్ సురక్షిత్, శోభన్ బాబుకు కార్లంటే ఎంత ఇష్టమో, ముఖ్యంగా మెర్సిడెస్ బెంజ్ పట్ల ఆయనకున్న ప్రేమను, అలాగే ఆయనకు సంబంధించిన ఓ షాకింగ్ రహస్యాన్ని పంచుకున్నారు. శోభన్ బాబు తెలుగు సినిమాల్లో ఒక లెజెండరీ నటుడు. తిరుగులేని సూపర్ స్టార్. అన్నింటికి మించి తెలుగు జాతి అందగాడు. తెలుగు హీరో అయినా, తమిళంలో విశేష ప్రేక్షకాదరణ పొందిన నటుడు సోగ్గాడు కావడం విశేషం. సినిమాల్లో ఒక్క హీరో ఉంటే వారి వారసులు రెండు మూడు తరాలుగా వస్తూనే ఉంటారు. ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి మనవళ్లు, మునిమనవళ్లు కూడా వస్తున్నారు. ఏఎన్ఆర్ ఫ్యామిలీ నుంచి మనవళ్లు వచ్చారు. కృష్ణ ఫ్యామిలీ నుంచి మనవళ్లు వస్తున్నారు. చిరంజీవి వారసత్వం కూడా నడుస్తోంది. కానీ శోభన్ బాబు మాత్రం తన ఫ్యామిలీ నుంచి ఒక్కరిని కూడా సినిమాల్లోకి తీసుకురాలేదు. సినిమాల్లో తనలాగా తన పిల్లలు కష్టపడవద్దని, ఈ ఇబ్బందులు పడొద్దని శోభన్ బాబు భావించారు. అందుకే తన పిల్లలను సినిమాల్లోకి తీసుకొచ్చేందుకు చాలామంది ప్రయత్నించినా, తన వారసులు కూడా ఆసక్తి చూపించిన ఆదిలోనే కట్చేశారు శోభన్ బాబు. తాను చాలా సంపాదించాను, వాటిని చూసుకుని హ్యాపీగా ఉండాలని, సంతోషమైన జీవితం గడపాలని సోగ్గాడు కోరుకున్నారు. అందుకే వారసత్వాన్ని తీసుకురాలేదు. చాలా ఏళ్ల వరకు Shobhan Babu Family ఎవరు, ఏం చేస్తున్నారనేది ఎవరికీ తెలియదు. అయితే ఇటీవల ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. శోభన్ బాబు కొడుకు, మనవళ్లు పలు ఇంటర్వ్యూస్ ఇస్తూ ఆకట్టుకుంటున్నారు. దీంతో సోగ్గాడి గురించిన చర్చ నడుస్తోంది. ఈ క్రమంలో లేటెస్ట్గా శోభన్ బాబు కూతురు కొడుకు డాక్టర్ సురక్షిత్ మీడియా ముందుకు వచ్చారు. సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. తాము సినిమాల్లోకి రావడం తాతగారికి ఇష్టం లేదని, చాలా ప్రపోజల్స్ వచ్చాయని, కానీ ప్రారంభంలోనే కట్ చేసేవారని తెలిపారు. దీంతో తాము కూడా ఆ దిశగా ఫోకస్ చేయలేదన్నారు. డాక్టర్గా రాణిస్తున్న ఆయన శోభన్ బాబుకి సంబంధించి మరో ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. సోగ్గాడికి ఇష్టమైన విషయానికి ఒకటి వెల్లడించారు. ఆయనకు కార్లంటే చాలా ఇష్టమట. తాతగారికి కార్లు చాలా ఇష్టం. ప్రారంభంలో ఆయన అంబాసిడర్ వాడేవారు. కానీ ఇష్టమైన కారు Mercedes Benz అని తెలిపారు. తాను బాగా ఎదిగిన తర్వాత ఒక Mercedes Benz కొన్నారని, దాన్ని బాగా చూసుకున్నారని తెలిపారు. అదే సమయంలో మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు సురక్షిత్. శోభన్ బాబు ఎప్పుడూ డ్రైవ్ చేయలేదట. ఇష్టంగా Mercedes Benz కారు కొన్నారు, కానీ ఆయన ఎప్పుడూ డ్రైవ్ చేయలేదని తెలిపారు. డ్రైవర్ ఉండేవారని తెలిపారు. ఇప్పుడు ఆయా కార్లని చెన్నైలోని శోభన్ బాబు ఇంట్లో భద్రపరిచారట. ఆ ఇంటిని మ్యూజియంగా మార్చి ఆయన వాడిన కార్లు, వాచ్లు, ఇతర వస్తువులను షోకేస్లా ప్రదర్శించారని తెలిపారు. అంతేకాదు, ఆయన ఏది వాడినా బ్రాండ్ మెయింటైన్ చేసేవారని, రాయల్ లైఫ్ని అనుభవించారని తెలిపారు సురక్షిత్. Shobhan Babu Family చిత్రాలతో మహిళా ప్రేక్షకులకు దగ్గరయ్యారు. విశేష ఫాలోయింగ్ని సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సినిమా కెరీర్ని ప్రారంభించారు.
భక్త శబరి చిత్రంతో నటుడిగా వెండితెరకు పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు సినిమాలు చేశారు. సుమారు ముప్పై ఆరు ఏళ్లు సినిమాల్లో యాక్టివ్గా ఉన్నారు. ఆ తర్వాత అరవై ఏళ్లు వచ్చాక స్వతహాగా రిటైర్మెంట్ని ప్రకటించారు. ప్రజల మనసులో తన రూపం సోగ్గాడిగానే ఉండిపోవాలని ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత ఎంతోమంది ఆయన్ని సంప్రదించినా సినిమాలు చేయలేదు. చివరికి రెండువేల ఎనిమిది మార్చి ఇరవైన గుండెపోటుతో కన్నుమూశారు సోగ్గాడు. శోభన్ బాబు తన కుటుంబానికి సినీ వారసత్వాన్ని ఇవ్వకుండా, వారిని తమ సొంత మార్గంలో ఎదగనివ్వడం ఆదర్శప్రాయం. కార్లపై ఆయన ప్రేమ, డ్రైవింగ్ చేయని విచిత్ర అలవాటు వంటి విశేషాలు ఆయన వ్యక్తిత్వంపై మరింత వెలుగునిచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.